హాయ్ ఫ్రెండ్స్, మనము ఘాతాంకాలు మరియు ఘాతాలు టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదా. పార్ట్ వన్లో మనం ఎక్కడ దాకా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామంటే ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. అండ్ ఈ ఎగ్జాంపుల్ కూడా ఎగ్జాంపుల్ నైన్, ఎగ్జాంపుల్ టెన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఎక్సర్సైజ్ ఫోర్ పాయింట్ వన్లో సెకండ్ బిట్ దాకా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు థర్డ్ బిట్ సూక్ష్మీకరించండి అని నుంచి two square into three square by two power minus two into three power minus one ఉంది. ఇది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము, ఓకేనా? ఎవరికైనా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు సెకండ్ థర్డ్ బిట్లో ఫస్ట్ వన్. ఇది నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అండి. మ్యాథ్స్ line to line నేను ఏంటి ఎగ్జాంపుల్ ప్రాబ్లంతో సహా ఇందులో ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ నోట్స్ ఒకసారి చదివితే అయిపోతుంది. థర్డ్ బిట్లో ఫస్ట్ది two power two into three three square అంటే three square, two power minus two ఉంది కాబట్టి డినామినేటర్లో ఉంది కాబట్టి ఇది న్యూమరేటర్కి వస్తే ప్లస్ టూ అవుతుంది కాబట్టి two power two, three power minus one, three power minus one. ఇక్కడ చూడండి two power two two power two ఏమవుతుంది, బేసెస్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి పవర్స్ని యాడ్ చేస్తున్నాం. Two power four, three power minus two, three power minus one ఉంది, బేసెస్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి పవర్స్ని సబ్ట్రాక్ట్ చేస్తున్నాయి. ఇక్కడ సబ్ట్రాక్ట్ మైనస్ ఉంది కాబట్టి సబ్ట్రాక్ట్ చేస్తున్నా. Two minus one one, two power four one. Next second question. Second question ఏముంది, four power minus one into three power minus one divided four power six power minus one ఉంది. ఇదే విధంగా చేయాలో చూద్దాం. ఫోర్ పవర్ మైనస్ వన్ ఉంది కాబట్టి వన్ బై ఫోర్ రాసుకున్నాము. Three power minus one one by three divided six power minus one means one by six, one by four into one by three, L C M twelve కదా, ఇంటూ ఉంది కాబట్టి one by twelve divided one by six. ఇక్కడ డివైడ్ ఉంది కాబట్టి దీన్ని ఇంటూలోకి మార్చుకోవాలంటే ఇంటూ సిక్స్ అని వేసుకోవచ్చు. వన్ బై సిక్స్ని ఇంటూ సిక్స్ వేసి ఇక్కడ ఇంటూ పెట్టుకోవచ్చు కాబట్టి one by twelve into six divide by into వచ్చింది. సిక్స్ వన్ జా సిక్స్ టూ జా క్యాన్సిలేషన్ చేస్తే వన్ బై టూ ఆన్సర్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అండి, ఇలా DSC టెట్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి, పేపర్ వన్లోకైనా పేపర్ టూలోకైనా. కాబట్టి జాగ్రత్తగా చేయండి, చూస్తే రావు బిట్స్, ప్రాక్టీస్ చేస్తేనే వస్తాయి. నెక్స్ట్ ఫోర్త్ బిట్, సూక్ష్మీకరించి తగు కారణాలను తెలపండి. Four power zero plus five power minus one into ten five square into one by three. Fourth బిట్లో ఫస్ట్ది ఫోర్ పవర్ జీరో అంటే a power zero equal to one, one plus five power one అంటే five into five square twenty five into one by three అంటే one by three, one plus five అంటే six into twenty five into one by three, six into twenty five into one by three, six one six two ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ టూ జా ఫిఫ్టీ. ఇప్పుడు డైరెక్ట్ ఈ విధంగా ఇస్తే మనం ఫాస్ట్ చేసేటట్టు ఉండాలి, అది ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది కాబట్టి ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి. Second question, one by two whole power minus three into one by four whole power minus three into one by five whole power minus three.
చూడండి, one by two whole power minus three ఉంది, మైనస్ త్రీ ఉంది కాబట్టి ప్లస్ త్రీ రావడానికి మనం ఏం చేద్దాం, టూ బై త్రీ పెట్టుకుంటే దీన్ని one by two whole cube whole power minus త్రీగా రాసుకోవచ్చు కదా. మైనస్ ఉంది కాబట్టి దీన్ని ఇంటూ చేశాను. Two power three, one by four minus three ఉంది కాబట్టి four power three into one by five whole power minus three ఉంది కాబట్టి ఫైవ్ బై క్యూబ్, ఈ విధంగా రాసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బేసెస్ ఈక్వల్స్ లేవు, పవర్స్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి two into four into five whole cube, powers అన్నిటి కలిపి ఒకటే క్యూబ్ పెట్టేసా. నెక్స్ట్ ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ ఫైవ్ జా forty, forty whole cube. Next third question, two power minus one plus three power minus one plus four power minus one into three by four. Two power minus one ఉంది కాబట్టి one by two plus one by three plus one by four into three by four కదా. ఇక్కడ ఎల్సిఎం టూ త్రీ ఫోర్ ఉంది కాబట్టి ట్వెల్వ్ అవుతుంది. టూ త్రీ ఫోర్ అంటే ఎల్సిఎం టూ వన్ జా త్రీ టూ జా ఫోర్ టూ జా టూ టూ జా ఫోర్ కదా. ఇక్కడ మిగిలిన ఏంటి, టూ త్రీ జా six, six six into two twelve కాబట్టి ఎల్సిఎం ట్వెల్వ్. ఇక్కడ వన్ ఇంటూ టూ టూతో ఎల్సిఎం చేస్తే సిక్స్ వస్తుంది, టూ సిక్స్ జా ట్వెల్వ్ కదా. Six plus four plus three, six plus four plus three ఎంత అవుతుంది, థర్టీన్ బై ట్వెల్వ్ అవుతుంది. Three by four three by four, thirteen by twelve into three by four. ఇక్కడ క్యాన్సిలేషన్ అవుతుంది, త్రీ వన్ జా త్రీ ఫోర్ జా ట్వెల్వ్, థర్టీన్ బై ఎయిట్ అవుతుంది, thirteen by sixteen, four into four sixteen. Answer is ఇది. Next fourth question, three power minus two into three power minus two by three into three power zero minus three power minus one. ఈ question three power minus two into three power minus one, three power zero minus three power minus one కదా. ఇక్కడ three power minus two by three ఉన్నది, a power m by a power n అంటే a power m minus n కదా. కాబట్టి త్రీ పై ఇక్కడ ఏం లేదు కాబట్టి వన్ ఉన్నట్టు, పైకి వస్తే మైనస్ వన్. కాబట్టి బేసెస్ ఈక్వల్ కాబట్టి పవర్స్ని అడిషన్ చేస్తున్నా. Three into minus two minus one, three power minus three into three power zero అంటే one, a power zero equal one కదా, three power zero equal one minus three power minus one, three power minus as it is, three power minus three into one into three power minus three అంటే one by three, three power minus three అంటే one by three power three into ఇక్కడ ఎల్సిఎం చేశాను three minus one by three. ఇక్కడ చూడండి one by one by one by three power three అంటే one by twenty seven, three into three into three, three three జ నైన్, నైన్ త్రీ జ ట్వంటీ సెవెన్. ఇక్కడ three minus one two, two by three. ఇక్కడ క్యాన్సిలేషన్ అవుతుందా, కాదు, కాబట్టి two by eighty one, twenty seven into three eighty one. Next question, fifth question, one plus two power minus one plus three power minus one plus four power zero. Fifth question answer one plus two power minus one అంటే one by two, three power minus one అంటే one by three plus four power zero అంటే వన్. ఇది ఎల్సిఎం సిక్స్ చేస్తే six plus three plus two plus six ఎంత అవుతుంది, సెవెంటీన్ బై సిక్స్. ఓకేనా, ఎల్సిఎం రావాలి ఫస్ట్, ఎల్సిఎం వస్తే ఇది easy. Next sixth problem, three by two whole power minus two whole power minus two whole power two.
ముందు ఇక్కడ మైనస్ టూ టూ ఉంది కదా, టూ టూ జా ఫోర్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఆహా ఇక్కడ first three power three by two minus two ఉంది కదా, మైనస్ టూ ఉంది కాబట్టి దీన్ని రివర్స్ భిన్నం చేస్తే ఇక్కడ ప్లస్ అవుతుంది. Two by three whole power two whole power two, మొత్తం two by three two into two four. Next two power four three by four అంటే a power m into a a by b whole power m అయితే a power m b power m వస్తుంది కదా, ఆ విధంగా two power four three by four, two power four అంటే సిక్స్టీన్, త్రీ పవర్ ఫోర్ అంటే eighty one. Next question, page complete. Next fifth bit, first one three square minus two square divided one by five whole square. Fifth బిట్లో first ఇది three square minus two square అంటే divided one by five whole square ఉంది కదా, ఇక్కడ డివైడెడ్ ఉంది కాబట్టి దీన్ని ఇంటూకి మార్చాలంటే ఇంటూ ఫైవ్ పెట్టుకోవచ్చు. వన్ బై ఫైవ్ ఉంది కాబట్టి ఇంటూ ఫైవ్ పెట్టుకోవచ్చు. చూద్దాం, ఇక్కడ three square minus two square ఉంది, త్రీ స్క్వేర్ అంటే నైన్, టూ స్క్వేర్ అంటే four, nine minus four whole square divided one square five square అంటే సపరేట్ చేసాము. Next five square four minus five nine minus four అంటే five whole square divided one by five square. ఇక్కడ five square into into five square, ఇక్కడ వన్ బై డివైడెడ్ ఉంది కాబట్టి ఇంటూ చేసాం, అది ఫస్ట్లో పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇంటూ పెట్టేసి five square, five square into five square five power four, six twenty five answer. Next second bit, ఇవి చూస్తే ఖచ్చితంగా రావు ఫ్రెండ్స్, ప్రాక్టీస్ ఖచ్చితంగా చేయాలి. Five square whole five square whole cube into five power four divided five power six, five power two into three two three two three జా six, five power six into five power four divided five power six. ఇక్కడ a power m a power n అంటే bases equal, powers not equal కాబట్టి పవర్స్ని యాడ్ చేస్తున్నా బేసెస్ ఈక్వల్ కాబట్టి. Five power six plus four, six plus four అంటే ten, five power ten divided five power six. ఇక్కడ a power m divided a power m ఉంది కాబట్టి ఏమైతే a power m minus n అవుతుంది. Five into ten minus six, five by four equal to six twenty five. Five into five into five into five six twenty five. Next sixth question. ఎవరికైనా స్పీడ్ అనిపిస్తే నేను పాస్ చేసి వినండి, లేకుంటే స్పీడ్ అనేది స్లో పెట్టుకోండి, ఓకేనా? లెంత్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను. క్రింది వాటిలో ఎన్ విలువను కనుగొనము. Two by three whole cube into two by three whole power five equal to two by three n minus two. Bases మొత్తం ఈక్వల్ ఉన్నాయి, పవర్ ఇక్కడ పవర్స్ని యాడ్ చేసి పవర్ ఈక్వల్ టు పెడితే వచ్చేస్తుంది ఆన్సర్. ఒకసారి ట్రై చేస్తారా మీరు? ఒకసారి పాస్ పెట్టుకొని ట్రై చేయండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆన్సర్ రాకుంటే చూడండి ఒకసారి. ఇక్కడ చెప్పిన a power m into a power n, a power m plus n అంటే two by three three plus five equal to two by three n minus two. Bases equal to కాబట్టి three plus five equal to n minus two. Three plus five n minus two, three plus five అంటే ఎయిట్ కదా. ఈ మైనస్ టూ అనేది ఇటు వస్తే ప్లస్ టూ అవుతుంది. N equal to eight plus two, n equal to ten. చాలా సింపుల్ కదా, చూస్తే రాదు, ఖచ్చితంగా చేస్తేనే వస్తుంది. Next minus three whole power n plus one minus three whole power five equal to minus three whole power minus four. ఇదే విధంగా ఇక్కడ కూడా బేసెస్ ఈక్వల్, ఓన్లీ పవర్స్నే అడిషన్ చేసి ఈక్వల్ చేయాలి. ఇక్కడ పవర్స్ ఈక్వల్, బేసెస్ ఈక్వల్ కాబట్టి minus three n plus one plus five n plus one plus five equal to minus three power minus four. N plus one plus five equal to ఇక్కడ పవర్లో మైనస్ ఫోర్ ఉంది కాబట్టి మైనస్ ఫోర్. ఇక్కడ బేసెస్ ఈక్వల్ కాబట్టి ఓన్లీ పవర్సే చేస్తున్నా. N plus one plus five equal to minus four, n plus one plus five six, ఇక్కడ మైనస్ సిక్స్ మైనస్ ఫోర్ ఉంది. ఎన్ ఈక్వల్ టు ఇక్కడ ప్లస్ సిక్స్ ఇటు వెళ్తే మైనస్ సిక్స్ అవుతుంది, మైనస్ ఫోర్ మైనస్ సిక్స్ అవుతుంది. N equal to minus ten, ఇక్కడ మైనస్ ఫోర్ ఆల్రెడీ ఉంది, ఈ ప్లస్ సిక్స్ అనేది ఇటు సైడ్ వెళ్తే minus six, n equal to minus ten, minus four minus six minus ten. Next third fifth sixth బిట్లో third ఇది n power two n plus one divided forty nine equal to seven cube. ఇక్కడ two n plus one divided forty nine equal to seven power cube ఉంది కదా. ఇక్కడ ఫార్టీ నైన్ని సెవెన్ స్క్వేర్ రాసుకున్నాం, బేసెస్ ఈక్వల్ అయినాయి, కానీ ఇక్కడ డివైడ్ ఉంది కాబట్టి ఇంటూ పెడితే పవర్లో మైనస్ టూ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇక్కడ చూడండి seven power two plus one into seven power minus two into పెట్టాను, డివైడెడ్ మైనస్ టూ పెట్టుకుని equal to seven cube. Bases అన్నీ ఈక్వల్ ఉన్నాయి, సెవెన్ సెవెన్ సెవెన్, పవర్లు two n plus one minus two three ఉంది కాబట్టి two n plus one minus two equal to three. Bases equal to కాబట్టి పవర్స్ని కంపేర్ చేస్తున్నాం. Two n equal to four plus one minus two minus one, minus one ఇటు వెళ్తే plus one, three plus one equal to four, n equal to two, four by two equal to two. ఈ విధంగా. Next question, seventh question, two power minus three equal to one by two power x అయినా ఎక్స్ వాల్యూ ఎంత? ఇక్కడ చూడండి two power minus three equal one by two power x అయినా ఎక్స్ వాల్యూ ఎంత అన్నాడు కదా. One by two power three equal one by two power x. ఇక్కడ బేసెస్ ఈక్వల్ ఉన్నాయి, powers equal to equal, x equal to three, direct answer. ఎయిత్ది three by four whole power minus two divided four by five whole power minus three into three by five whole power minus two. మరి ఇదే వీళ్ళ ఏది ఏ విధంగా చేద్దాం చూద్దాం. First three by four whole power minus two ఉంది, four by three power two పెట్టుకున్నా, మైనస్ తీసేసా, భిన్నాన్ని రివర్స్ చేశాను. Divided four by five whole power minus two ఉంది కూడా, దీన్ని కూడా భిన్నాన్ని తారుమారు చేసిన, five by four power three minus తీసేసా, into three by five whole power minus two ఉంది, ఇది కూడా five by three whole power two, ఇది కూడా తారుమారు చేసేసాం. నెక్స్ట్ స్టెప్లో లోపల గుణించేసినాం four square by three square divided ఉంది, ఇంటూ పెట్టుకొని ఇంటూ పెట్టుకొని భిన్నాన్ని తారుమారు చేసినాం four by five whole cube. ఓకేనా? డివైడ్ ఉన్నది ఇంటూ అయింది. ఏ విధంగా? ఇక్కడ భిన్నాన్ని తారుమారు చేసుకోవడం వల్ల four by five whole cube into లోపలిది five square by three square, square అనేది లోపలికి భాగించేసాం, స్క్వేర్ పెట్టేసినాం five square three square. Next four square అంటే four into four, three square అంటే త్రీ ఇంటూ త్రీ, ఇక్కడ ఫోర్ అంటే ఫోర్ టైమ్స్, ఫైవ్ అంటే five times, five five two times, three two times. Cancel చేసే క్యాన్సిల్ చేసేసి రిమైనింగ్ ఇక్కడ రాసుకుంటే అయిపోతుంది. ఫోర్ ఎన్ని ఇక్కడ two fives two fives cancel అయినాయి అంతే. One two three four five, ఫోర్లో ఫైవ్ మిగిలినాయి అందుకే ఫోర్ పవర్ ఫైవ్, త్రీలు one two three four, three power four, five ఒకటి మిగిలింది. ఇది answer. Next ninth bit, m equal three మరియు ఎన్ ఈక్వల్ టూ అయినా కింది వాటిని విలువ కింది వాటి విలువను కనుగొనండి. ఏంటిది? ఎం ఈక్వల్ త్రీ ఇచ్చారు, ఎన్ ఈక్వల్ టూ అయితే ఇందులో సబ్స్టిట్యూట్ చేయడమే. M nine m square minus ten n cube ఉంది కదా, ఇందులో ఎలా సబ్స్టిట్యూట్ చేయడో చూద్దాం. M equal three n equal to two, nine m square అంటే nine three m square, m కాడ త్రీ సబ్స్టిట్యూట్ చేసిన, nine ten n cube n కాడ టూ సబ్స్టిట్యూట్ చేసాం, నైన్ త్రీ స్క్వేర్ అంటే nine, nine into nine, two cube అంటే eight, ten into eight, nine into nine eighty one minus ten into eight eighty, eighty one minus eighty one. Second one two m square minus two m square n square, m equal to three n equal to three square two square, two three square అంటే నైన్, టూ స్క్వేర్ అంటే four, two into nine into four seventy two. Next third question, two m cube plus three n square minus five m m square n, three substitute చేస్తే అయిపోతుంది, ఆన్సర్ మైనస్ ట్వంటీ ఫోర్ వస్తుంది. Next fourth one, m power n minus n power m, ఇది ఇంపార్టెంట్, ఇది లాస్ట్ tet బిట్లో వచ్చింది చూడండి. ఎం పవర్ ఎన్ అంటే three power three square, m equal three n equal two, n equal two m equal three, three square అంటే నైన్, టూ క్యూబ్ అంటే ఎయిట్, నైన్ మైనస్ ఎయిట్. ఇది ఇంపార్టెంట్, ఒకసారి మళ్ళీ మళ్ళీ చూసుకోండి. ఇక్కడ ఫోర్త్ వన్ ఈ బిట్ ఇచ్చారు. లాస్ట్ టెన్త్ది four by seven whole power minus one nine seven by four whole power minus seven, సూక్ష్మీకరించి తగు కారణాలు తెలపండి. ఇక్కడ చూడండి four by seven minus five, minus five ఉంది, ఫస్ట్ ప్లస్ ఫైవ్ పెట్టుకోవాలి, అంటే భిన్నం తారుమారు చేయాలి. Seven by four whole power five into seven by four whole power minus seven, కాబట్టి తారుమారు చేయాలి దీన్ని కూడా, మైనస్ సెవెన్ ఉంది కాబట్టి ఫోర్ బై సెవెన్, ఇది అలానే ఉంచారు. నెక్స్ట్ స్టెప్లో తారుమారు చేద్దాం. సెవెన్ బై ఫోర్, ఆహా కాదు, ఇక్కడ seven by four seven by four రావడానికి ఇది అలానే ఉంచారు అన్నట్టు. A power m into a power n రావడానికి రావాలంటే భిన్నాన్ని అలానే ఉంచితే వస్తుందని ఇది అలానే ఉంచినాం. Next a power m into a power n, a power m plus n, m plus n five minus seven, five minus seven ఏమవుతుంది మైనస్ టూ అవుతుంది. Seven by four minus two, minus two ఉంది కాబట్టి భిన్నం తారుమారు చేసినాం, ఫోర్ బై సెవెన్ టూ వేసాము, ఫోర్ బై సెవెన్ టూ వేసాము. Next four square by seven square sixteen by forty nine, ఈ విధంగా. నెక్స్ట్ ఫోర్ పాయింట్ టూ కూడా ఇలానే చెప్పుకుందామా, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దామా?
ఒక ఫోర్ పాయింట్ టూ ఉంది. ఫోర్ పాయింట్ టూ అయిపోతే ఫోర్ పాయింట్ టూ చాలా ఇంపార్టెంట్ ఈ bits. Four point two next వీడియోలో చెప్పుకుందాం, ఎందుకంటే ఇది జీరోతో ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మళ్ళీ నెక్స్ట్ దీని తర్వాత నేను ఇందులో ఫోర్ పాయింట్ టూ అయిపోయినాక మనం చర్చించుకుందాం, ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో ఇవి చెప్పుకోవాలి. ఆఫ్టర్ ఫిఫ్త్ చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అనుపాతంతో రాశిలో పోల్చుట. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో గోల్డెన్ రేషియో ఫార్ములా ఉంటుంది. మీకు తెలుసా గోల్డెన్ రేషియో ఫార్ములా? కామెంట్ చేయండి, కామెంట్లో చెప్పండి ఒకసారి మీకు ఎంతమందికి తెలుసు golden ratio. One point six one five is to one. ఓకేనా? ఈ వీడియో చూసిన వాళ్ళందరూ గోల్డెన్ రేషియో ఫార్ములా ఒకసారి కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ ఇందులో చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా డిఎస్సిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి, టెట్లో కాదు డిఎస్సిలో వస్తాయి ఇవి. అందుకంటే కొంచెం టఫ్ ఉంటాయి కానీ ఈజీయే. ఇది నెక్స్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ వీడియో టోటల్ ఈ బిట్స్ అన్ని నేను ఒకటేసారి చెప్పేస్తాను, ఎందుకంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ పార్ట్ పార్ట్గా చెప్తే మళ్ళీ మర్చిపోతాం. అందుకే ఒకటే వీడియోలో వచ్చేటట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. అందులో డిస్కౌంట్ సంబంధించి కూడా ఉంటాయి, లాభ నష్టాలకు సంబంధించి కూడా ఉంటాయి. ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం, కానీ ఈ పార్ట్ ఎక్సర్సైజ్ మాత్రం ఖచ్చితంగా ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు చేస్తాను. ఇందులో ఇదైతే ఇంకా చాలా ఇంపార్టెంట్, ఫైవ్ పాయింట్ టూ. ఈ ప్రాబ్లమ్స్ అయితే ఇంకా చాలా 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 ఇంపార్టెంట్. ప్రతి ప్రాబ్లం వెరీ ఇంపార్టెంట్. ఈ ఇందులో నుండి డిఎస్సికే వస్తాయి ఎక్కువ శాతం. టెట్లో వన్ ఇయర్స్ కానీ డిఎస్సిలో టూ త్రీ ఇస్తారు, ఎందుకంటే ఎక్సర్సైజ్ సంబంధించి ఒక క్వశ్చన్ ఆ విధంగా ఇస్తారు. నేను అప్పుడప్పుడు టెక్స్ట్ బుక్లో అయినా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను, డైరెక్ట్ నోట్ బుక్ దగ్గర లేకుంటే. అందుకే ఈ విధంగా ఉంది నా book. Okay friends, thank you. మీకు నచ్చినట్టయితే గోల్డెన్ రేషియో కామెంట్లో పెట్టండి. Okay, bye.